ఓ అగస్త్య మహాముని, రహస్యం అయినప్పటికీ కూడా ఈ లలితా సహస్రనామాలను గురువు భక్తుడైన శిష్యుడికి చెప్పాలి. మీ చేత కూడా ఎప్పుడైనా కూడా భక్తి లేని శిష్యుడికి ఈ లలితా సహస్రనామాలు ఇవ్వదగినవి కావు. మూర్ఖుడికి, దుష్టుడికి, దైవం పట్ల విశ్వాసం లేనివాడికి ఎప్పుడూ ఈ లలితా సహస్రనామాలు ఉపదేశింపదగినవి కావు. అమ్మవారి మీద భక్తి కలిగి ఉన్నవాడికి, శ్రీ విద్యను తెలుసుకున్నవాడికి, శ్రీ విద్యోపాసకులకి మాత్రమే శ్రీ లలితా సహస్రనామాలు ఉపదేశింపదగినవే. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఇది శ్రీ లలితా సహస్రనామ పూర్వపీఠికలో పద్నాలుగు పదిహేను శ్లోకాల సారాంశం. మరి ఆ శ్లోకాలు ఏమిటో ఒక్కసారి చూద్దామా? బ్రూయాచ్చిష్యాయ భక్తాయ రహస్యమపి దేశికః భవతా న ప్రదేయం స్యాదభక్తాయ కదాచన. న శఠాయ న దుష్టాయ నావిశ్వాసాయ కర్హిచిత్ శ్రీమాతృభక్తియుక్తాయ శ్రీవిద్యారాజవేదినే. మళ్ళీ ఒక్కసారి నాతో చెప్పండి. బ్రూయాచ్చిష్యాయ భక్తాయ రహస్యమపి దేశికః భవతా న ప్రదేయం స్యాదభక్తాయ కదాచన. న శఠాయ న దుష్టాయ నావిశ్వాసాయ కర్హిచిత్ శ్రీమాతృభక్తియుక్తాయ శ్రీవిద్యారాజవేదినే.